మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకి పర్యవేక్షణలో ఉత్తరాంధ్ర ఎలివేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న శ్రీ నూకాంబిక అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా చైతన్య బ్రదర్స్ వారిచే క్లాసికల్ భక్తి గీతాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, రాష్ట్ర urban finance chairman Peela Govinda Satyanarayana, Telugu Desam party నాయకులు గొంతిన శ్రీనివాసరావు పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన భరతనాట్య నృత్యాలు, భక్తి గీత ఆలాపనలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం ఇంత చక్కటి కార్యక్రమం అందించిన కళాకారులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా శాలువాలతో సత్కరించి ప్రశంస పత్రాలు అందజేశారు. అదేవిధంగా ఉగాది పురస్కారాల్లో భాగంగా ఈ వారం వ్యవసాయ పరిశోధన శాస్త్రవేత్తలు పీవీకే జగన్నాథరావు, పి శ్రీదేవి, విశాలాక్షి మహంతిలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా శాలువాతో సత్కరించి పురస్కారాలు అందజేశారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న శ్రీ నూకాంబిక అమ్మవారి ఉత్సవాల్లో శౌర్యపటం మూవీ టీం వేదికపై హల్చల్ చేశారు. ఇందులో చిత్ర unit hero Indra, heroine Payal, director Nikhil, ప్రముఖ నటుడు రాజీవ్ కనకాల, ర్యాంప్ సింగర్ రోల్ రైడా, ప్రముఖ దర్శకుడు నక్కిన త్రినాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక దర్శకుడు నక్కిన త్రినాథ్కు ముఖ్య అతిథులు చేతుల మీదుగా ఉగాది పురస్కారం అందజేసి చిత్ర యూనిట్ను సాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ప్రముఖ నటుడు రాజీవ్ కనకాల మాట్లాడుతూ శ్రీ నూకాంబిక అమ్మవారి దర్శనం చేయించి ఇంత పెద్ద వేదికపై మా సినిమా ప్రమోషన్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ నూకాంబిక అమ్మవారి పండుగను రాష్ట్ర పండుగగా తీసుకువచ్చి ఆయన ఆధ్వర్యంలో ఈ పండుగను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారని ఈ సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ నూకాంబిక దేవస్థాన చైర్మన్ పీలా నాగశ్రీను, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, ఆలయ ధర్మకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దయ చూడవమ్మ దేవి నారాయణి, ఆర్తుల కరుణించవమ్మ తల్లి నారాయణి. చరణము నీవేలే దేవాది దేవతవే, జయము శరణం నీ దివ్యనామం.
గౌరవశ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన వేడుకల్లో భాగంగా మరి మనకి ఈ కొత్త అమావాస్య జాతరను రాష్ట్ర పండగగా అమ్మవారి నూకాంబిక అమ్మవారి పండుగను ప్రకటించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇదే వేదికపై నుండి ఆయనకి జన్మదిన వేడుకల శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.
మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి ఇంత పెద్ద వేదికని ఇంతమంది సహృదయులైన ప్రేక్షకుల ముందు మమ్మల్ని నిలబెట్టిన మీ ఎమ్మెల్యే గారికి మాకు పీలా గోవింద్ గారు కూడా ఒకసారి ప్లీజ్ రావాలి సార్. సార్ కొంచెం ముందుకు రండి సార్, మీరు వెనక్కి వెళ్ళకండి, మీరు అలా వెనక్కి వెళ్ళిపోతే మాకు ఇబ్బంది. సో ఇద్దరు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మంచి దర్శనం, అమ్మవారి దర్శనం అంటే ఎంతోమందికి అంటే అమ్మవారి ఆజ్ఞ లేని దర్శనం కాదు. అలాంటిది వాళ్ళు ఏమని కోరుకున్నారో తెలియదు. మేము ఇందాక మాకు ఫ్లైట్కి టైం అవుతుంది వద్దులే అనుకున్నాం, కానీ అమ్మవారు కూడా ఏ ఎక్కడ పోతారా ఎదవల్లారా, మీరు ఇక్కడ రండి దర్శనం చేసుకుని వెళ్ళాలంది.
మామ, హలో గురు, ప్రేమ కోసమే, ధమాకా, మజాకా, మేం వయసుకు వచ్చాం, ప్రియతమా నీ వదిన కుశలమా, ఇన్ని సినిమాలు తీసా ఈ ఊరు నుండి వెళ్ళి. సో అన్ని బాగా చూశారు, సూపర్ హిట్లు ఇచ్చారు అన్ని. ఇంకా అదంతా ఏంటి, దర్శకుడిగా చేశాను, డైరెక్టర్గా. ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ అయ్యా, సంపాదించిన డబ్బు అందులో పెట్టా. ఇప్పుడు వరకు సంపాదన ఇచ్చారు, మరి మళ్ళీ దానిలోనే పెట్టా, మళ్ళీ నాకు అది ఇవ్వాలి కదా. ఇవ్వాలంటే శౌర్యపాఠం సినిమా ఈ 25 అంటే ఇంకా 3-4 రోజులు ఉంది, శుక్రవారం రిలీజ్ అవుతుంది. మీరందరూ ఫ్యామిలీస్తో వెళ్ళాలి, సినిమా చూడాలి. సినిమా చూసి ఇప్పుడు వరకు ఎలా అయితే ఒక దర్శకుడిగా నన్ను ఆదరించారో, అభిమానించారో, నిర్మాతగా కూడా నన్ను అలాగే ఆదరిస్తారని, అభిమానిస్తారని. ఎందుకంటే నేను నిర్మాతను ఎందుకు అయ్యానో చెప్తా. నేను కొత్తలో ప్రయత్నించేటప్పుడు చాలా కష్టాలు పడ్డా, నాకెవరో ఛాన్సులు ఇవ్వలే, ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో రోజులు భోజనం లేని రోజులు, నిద్రపోని రోజులు ఎన్నో ఉన్నాయి. అప్పుడు నేను అనుకున్నా, మరలా నాలాంటి పరిస్థితి ఇంకొకరికి రాకూడదు, కొత్తగా టాలెంటెడ్ ఎవరైనా ఉంటే మనం ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి అని అనుకున్నా. ఆ కోరిక ఇన్నాళ్ళకి ఆ నూకాలమ్మ దయ వల్ల నాకు తీరింది. ఇప్పుడు ప్లాట్ఫామ్ క్రియేట్ చేసేసా. ఎన్ఎన్ నక్కిన నెరేటివ్స్ అనే కంపెనీ పెట్టి ఫస్ట్ సినిమా శౌర్యపాఠం తీసా. సో కాబట్టి ఈ సినిమాను అందరూ చూడాలి. అయితే ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్తా.
నాకు అనకాపల్లి అంటే ఎంత ఇష్టమో నా స్నేహితులకి, నేను తెలిసిన వాళ్ళకి చాలా ఇష్టం, చాలా తెలుసు. అందుకే ఆ ఇష్టానికి ప్రతిరూపంగా మరొక బిడ్డని కనడానికి రెడీ అయ్యా. ఆ బిడ్డ పేరు అనకాపల్లి. రెండో సినిమా మొదలుపెట్టాను నిర్మాతగా. ఆ సినిమాకి నేను అనుకున్నా నా ఊరు పేరే పెట్టాలి అని పెట్టా, అనకాపల్లి అని పెట్టా. ఇంకోటి కూడా అనుకున్నా, ఆ సినిమా అంతా నా ఊర్లోనే తీయాలి అని. అందుకే సినిమా అంతా నా ఊర్లోనే తీస్తున్నా. గత 3 నెలల నుండి షూటింగ్ అవుతుంది, ఇప్పుడు కూడా అవుతుంది షూటింగ్. ఇంకా నెల రోజులు షూటింగ్ ఉంది. అది దీని తర్వాత వస్తుంది, రిలీజ్ అవుద్ది. దానికి అలాగే మన అందరూ వచ్చేస్తా ఉండండి థియేటర్కి. నేను అలగక్కర్లేదు, అరవక్కర్లేదు, ఎందుకంటే మన సినిమా కదా, మన సినిమా మనం చూడకపోతే ఎలా? అంతే కదా, మన బిడ్డ, మన ఊరు బిడ్డ. సో కాబట్టి దానికి నాకు డోకా లేదు, దానికి ఫుల్ ధైర్యంగా ఉన్నా. మరి ఈ సినిమాకి మాత్రం మీరు అందరూ కంపల్సరీ వెళ్ళాలి. కొత్త వాళ్ళు అందరూ కొత్త వాళ్ళే, ఇందులో స్టార్స్ ఎవరు లేరు, అందరూ కొత్త వాళ్ళే.